అసలు తెలియని విషయం చెప్తా మొట్టమొదటి సంవత్సరము ఈ విధంగా పెట్టినప్పుడు చాలా కష్టమవుతుందని చెప్పి ఫైనాన్స్ మీటింగ్లో మేము కూర్చుంటే చాలా కష్టమవుతుందని ఫైనాన్స్ మీటింగ్లో కూర్చుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు తెలిసిన ఇది నేను ఇచ్చిన మాట ఇది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఇది పేదవారికి చాలామందికి తెలియదు ఎందుకంటే క్లోజ్ డోర్లో జరిగినది ఇది పేదవారికి సంబంధించిన వాగ్దానము ఇది తప్పేదానికి కుదరదు ఇది అంటూ ఒకవేళ తప్పాల్సి వస్తే నేను దిగిపోతాను అన్నాడు ఇట్ల అన్నాడు నేను దిగిపోతాను అన్నాడు నేను దిగిపోతానంటే అంత మాట ఎందుకని చెప్పి మేమంతా రాత్రి పగులు మేము కానీ మా ఆఫీసర్లు కానీ కోవిడ్ అప్పుడు ఎవరికి తెలియదు ఈరోజు అంత పెద్ద మనుషులందరూ మాట్లాడుతుంటారు కోవిడ్ అప్పుడు ఏరోప్లేన్ ఎక్కే వాళ్ళు ఎవరు లేరు భయపడి ఫస్ట్ ఫేజ్ కోవిడ్లో అసలు ఏరోప్లేన్ ఎక్కాలంటే భయము ఎందుకంటే కోవిడ్ ఫస్ట్ వచ్చినప్పుడు కోవిడ్ అంటూ వస్తే కరోనా వస్తే చావు ఖాయం అనే లెక్క ఆ లెక్కలో ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లలో మేము తిరిగినామండి ఒక్కసారి కాదు నేను కానీ మా ఆఫీసర్స్ కానీ సార్లు తిరిగినాం ఖాళీ ఎయిర్పోర్ట్లు ఖాళీ ప్లేన్లు ఆ విధంగా తిరిగి కేంద్రంతో రావాల్సినవి మంచి చెడ్డ ఆ రోజు కేంద్రం కూడా ఎంతో సహకరించింది ఏ మాటకు ఆ మాటకు చెప్పాల కేంద్రం కూడా సహకరించింది ఆ రోజు ఆ సహకారంతో పట్టుదలతో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పేదలకు ఇచ్చిన మాట చేయాలంటే ఆ రోజు చేసినాం కానీ ఊరు కూరుకునే పోయి వాగ్దానం వచ్చి నీకు పదహైదు నీకు పదేదు నీకు పదేదు అని చెప్పి ఈరోజు నా వల్ల ఏం కాదు సూపర్ సిక్స్ కాదు డక్అవుటు ఇది ఇదేందండి అందుకని నేను చెప్తున్నాను ఏం శ్వేతపత్రం అంటారు దీన్ని సాకుపత్రం అంటారు ఇది ఎట్టుందంటే నాకు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత మన పెద్ద ఆయన రెడ్డి గారు ఉన్నారు కదా మైసూర్ రెడ్డి గారు ఒక మంచి ఇది చెప్పినారు ఏమనంటే మేమేమన్నా చెప్తే కథ చెప్పినారంటారనమాట ఇప్పుడు మేము ఏదన్నా చెప్పినప్పుడు ఒక సామాన్య మానవునికి మామూలు మనిషికి సింపుల్గా అర్థమయ్యేదానికి చెప్తే ఒక ఉదాహరణగా చెప్తే అది కథ అంటారు మీదేమంటారంటే ఇది మాది ఒకవేళ కథ అయితే మీదేమంటారు ఇది మోసం కథ కాదు మోసం కాదు పచ్చి మోసం కాదు ఇది ఏమన్నారు తెలిసిన మైసూర్ రెడ్డి గారు ఇదే ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో ఎంతో రాష్ట్రం విభజన జరిగింది తెలుగుదేశం పార్టీ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన పరిపాలన ఇస్తారంటే ఫస్ట్ బడ్జెట్లోనే మహేశ్వరెడ్డి గారు నాతో అన్నారనమాట ఏమని ఇది మన కొండారెడ్డి బుర్జు కథ ఉన్నట్లుంది అని ఏమి వెంకల్ కొండారెడ్డి బుర్జు కథ అంటే ఒక ఫైల్మాన్ వచ్చి నేను కొండారెడ్డి బుర్జు కర్నూలులో కొండారెడ్డి బుర్జుంది ఎవరన్నా కర్నూలు బయట తెలుస్తుంది ఎత్తుతాను అని అంటాడంట అంటే పక్కన కొంతమంది ఉండి ఎట్లెత్తుతాడ అంటే ఏమైనా అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాడు కదా ఎత్తుదామని మనం సహకరిద్దాంలే అంటే ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండమైన పోషణ చికెను మటను అన్ని రకాలు పెట్టి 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 చీర సంవత్సరం అయిపోయిన తర్వాత ఏది ఇంకా రా ఎత్తుదర్రా అంటే రా మీరందరూ దాన్ని ఎత్తండి నా భుజం మీద పెట్టండి ఏమొస్తా అంటే అంతేకాదు ఇది కూడా సేమ్ ఇన్ని స్కీములు పెట్టి సంపద అన్ని అన్నీ అన్ని ఫస్ట్ దాంట్లోనే చేతులు ఎత్తేస్తారు ఏంది ఏందో ఈ శ్రీలంక అంట్రీ మీకు తెలియదు అండి ఆ రోజు అంటే మీరు ఇంత అనుభవం ఉండే తోలో మీకు తెలియదా ఆ రోజు అంటే ఏదైతే వాగ్దానాలు చేసినామో పూర్తి చేసినామో ఆ రోజు మీకు తెలియదా రాబడి ఎంత ఉంటుందని అంటే మీకు తెలుసు కదా రాబడి ఉందో మీకు తెలుసు మీకు ఖర్చు ఎంత అవుతుందో మీకు తెలుసు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు మీరు ఫస్ట్ టైం కాదు కదా ఎంత అన్యాయం అండి దీనికి మళ్ళీ డేటా అంటారు ఏమన్నంటే డేటా ఏమి డేటానో ఏమో గాని చాలా చాలా ఇది కాక ఫస్ట్ పేజ్లోనే ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్